హలోనండి, welcome back to my channel. ఈరోజు మీకు రాగి జావని ఎలా తయారు చేసుకోవాలన్నది మీకు చూపిస్తాను. అంటే రాగి జావలో వెరైటీస్ ఉంటాయండి, ఇది ఇంకొక రకం అన్నమాట. దీన్ని మనము ఇలా తయారు చేసుకుంటే మన కళ్ళకి చాలా మంచిది. అట్లనే నడుము నొప్పి రాకుండా ఉండేటటువంటి వస్తువు కూడా ఒకటి వేసాను. నల్ల ద్రాక్ష ఎండిపోయినవి ఉంటాయి కదా క్రిస్మస్లు, నల్ల క్రిస్మస్లు కొన్ని ఒక్క గ్లాసు జావకి అంటే ఒక్క టీ స్పూన్ రాగి పిండికి మనము ఎంత క్వాంటిటీ తీసుకోవాలన్నది నేను మీకు చూపిస్తానండి. ఈ రాగి జావ చేసుకొని కొత్తిమీర పచ్చడి కానీ దోసకాయ పచ్చడి కానీ చేసుకొని తాగుతూ అది నంచుకుంటే చాలా బాగుంటుందండి. నేను చూపిస్తాను చూడండి, మిస్ కాకండి. ఇది ఎండాకాలం కదా, ఎండాకాలమైనా ఏ కాలమైనా కానీ మనం ఇలాంటివి తింటే మన ఆరోగ్యానికి మంచిది, కాళ్ళు చేతులు గుంజవు, రాగిలో కాల్షియం కూడా బాగుంటుంది. అలవాటు చేసుకోండి, చేసుకొని తాగడానికి మీరు ప్రయత్నం చేయండి. రాగి జావలోకి, బలమైన రాగి జావకి కావలసిన వస్తువులండి. రాగి పిండి ఒకటి, ఇది కాజు, నల్ల క్రిస్మస్లు, ఇది ఒకటి ఉచ్చుడు పండు అంటే ఎండిన ఖర్జూరం అన్నమాట. దీన్ని మనము ఇలా విత్తనం తీసేసుకోవాలన్నమాట. ఇలా విత్తనం తీసుకొని పెట్టుకోవాలి. ఇవి బాదాంలండి. ఈ బాదాంలు మనం నైట్లోనే నానబెట్టుకొని పొట్టు తీసేసుకోవాలి. తీసుకొని వీటిని ఎలా తయారు చేస్ చేసుకోవాలన్నది నేను మీకు చూపిస్తాను. అలానే మనము ఈ రాగిపిండి ఉంది కదా, ఈ రాగిపిండిని ఒక టీ స్పూను తీసుకోవాలి. చూడండి, ఇప్పుడు బాదాంలని రాత్రి నానబెట్టుకున్న బాదాంని పొట్టు తీసి పెట్టానండి రెడీగా. అలానే ఎండిన ద్రాక్షాలండి, నల్ల ద్రాక్షలు ఇవి, దీంట్లో విత్తనం తీసేసుకుని పెట్టుకున్న ఖర్జూరము, ఇది జీడిపప్పు కదా. అయితే ఇది ఈ టీ స్పూన్తో ఒక టీ స్పూను వేసానండి. ఈ టీ స్పూన్తో నిండా ఒక టీ స్పూను రాగి పిండి. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో ముక్కలు చేసుకోవాలండి. ముందు నేను ముక్కలు చేసి చూపిస్తాను. ఎండు ద్రాక్షల్ని మనము ముక్కలు చేసుకోవాల్సిన అవసరం లేదు, కానీ వేరే వాటిలో మాత్రం ముక్కలు చేసుకోవాలి. చూడండి, మనము ఒక గిన్నె తీసుకోవాలండి. ఇలా తీసుకొని రాగి జావ కోసము ఈ గ్లాస్తోని ఒక రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని మనం పొయ్యి ఆన్ చేసుకోవాలి.
వాటర్ కాగుతుంటాయి కదండి, ఈ కాగేటప్పుడు కొద్దిగా మనం తగినంత దాంట్లో తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇంత సాల్ట్ పడుతుందండి, ఇంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని వాటర్ అవి కాగుతూ ఉంటాయి అన్నమాట. వాటర్ కాగుతుంటాయి కదా, కాగేటప్పుడు ఏం చేయాలంటే మనము ఇక్కడ మనము ఒక టీ స్పూను పిండి రెడీ పెట్టుకున్నాం కదా, దీంట్లో కొంచెం వాటర్ పోసుకొని జారుడుగా కలుపుకోవాలి మనం. ఎందుకంటే లేకుంటే అందులో వేస్తే మనకు గడ్డ కడుతుంది అనమాట మొత్తం. ఇప్పుడు వాటర్ ఇలా ఉడుకుతుంది కదండి, ఉడికేటప్పుడు మనం ఇట్లా జారుడుగా కలుపుకున్న రాగి పిండిని మనం ఇందులోకి పోసేయాలి. పోసి కలుపుకోవాలి మంచిగా. మంట చిన్నగా పెట్టుకోవాలండి ఈ టైంలో, అలా సిమ్ మీద పెట్టుకోవాలి. మంట చిన్నగా పెట్టుకొని ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా మనకి ఇది కాగుతూ ఉంటుంది కదండి, కాగేటప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా ఉడుకుతున్నాయండి ఇవి. ఉడికేటప్పుడు మనము ఇంతకుముందు రెడీ పెట్టుకున్న ఇవి మన బాదాంలు, కోసి పెట్టుకున్న బాదాంలు, కాజు వేసుకున్నాం కదా. అలానే ఖర్జూరాలు ముక్కలు తరిగి పెట్టుకున్నాము. మళ్ళీ ఎండు ద్రాక్షలు క్రిస్మస్లు పెట్టుకున్నాం కదా. ఇవి కొంచెం మనం వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకోవాలి, కొంచెం వాటర్ పోసి మనం వాష్ చేసుకోవాలి. కొంచెం వాటర్ పోసి మంచిగా వాష్ చేసుకోవాలి. ఉన్నాయి కదా, ఇలా మనం వేసేసుకోవాలి. అటు రాగి జావ కాగుతుందండి. కాగుతుంటే మనం కొత్తిమీర పచ్చడి చేసుకుంటానికి అన్నీ రెడీ పెట్టాను. పచ్చిమిర్చి, కొత్తిమీర, ఎల్లిగడ్డ రెబ్బలు, చింతపండు తగినంత ఉప్పు, ఇవన్నీ రెడీ పెట్టుకొని మనం ముందుగా పచ్చిమిర్చిని గిన్నెలో వేద్దాం. వేసి స్టవ్ ఆన్ చేద్దాము.
చిన్న మంట మీద పెట్టాలండి, మరి పెద్ద మంట ఏమో అవసరం లేదు. ఇప్పుడు ఈ మిరపకాయలు వేసినాం కదా గిన్నెలోకి, దీంట్లోకి కొద్దిగా ఆయిల్ వేయాలండి. కాస్త ఆయిల్ వేయాలి మనం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఇలా వేగినాయి కదా, ఇప్పుడు దీంట్లో మనం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేగింది కదా, స్టవ్ కట్టేద్దామండి. కట్టేసిన తర్వాత చూడండి, వెరైటీ రాగి జావ రెడీ అయింది. చాలా బలం అండి మనకి ఇది తాగితే, ఎంత బలం అంటే చెప్పడానికి ఇది లేదు. అలానే ఇప్పుడు మనము ఈ కొత్తిమీర పచ్చడి చేసుకుందాము. పచ్చిమిర్చి కొత్తిమీర వేయించుకున్నాం కదా మనము, ఇలా అంతా తీసి మిక్సీ జార్లో వేసుకుందాం. రాగి జావ రెడీ అయిందండి. రెడీ అయింది కాబట్టి కట్టేసాం. ఎప్పుడు కానీ మనం రాగి జావ కాస్తే ఇట్లా మనం గాలికి వదిలేయద్దు. గాలికి వదిలేస్తే మొత్తం ఇట్లా అట్టలాగా తిడుతుంది, తడుతుంది, మీద తేలుతుంది అనమాట. ఇట్లా మూత పెట్టేయాలి, అదేం ఇది కాదనమాట, మంచిగా ఉంటుంది. చూడండి, కొత్తిమీర పచ్చడి చేస్తున్నా కదా, పచ్చిమిర్చి కొత్తిమీర ఇందులో వేసినాం కదా, దీంట్లోనే మనం ఎల్లిపాయలు ఒలిసి పెట్టుకున్న ఎల్లిపాయ రెబ్బలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసుకోవాలి. చింతపండు వేసేసుకొని తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూసారండి, కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే జావని ఒక గిన్నెలోకి తీసుకుందాం.
జావ రెడీ, రాగి జావ రెడీ. సూపర్గా ఉంటుందండి కాంబినేషన్. ఏమన్నా సూపరా, ఆశ్చర్యపోతారు మీరు. చూసారండి రాగి జావ ఇలా తయారవుతుందండి. అన్నీ ఉంటాయి ఇవి ఇవి పంట కింద పడుతుంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇవి మొత్తం మనం వేసుకున్నాం కదా దాంట్లో, అవి తింటూ ఉంటే పళ్ళ కింద పడుతుంటాయి అన్నమాట. చూసారండి రాగి జావ ఎలా రెడీ అయిందో. అయితే దీంట్లోకి కొంచెం పచ్చడి వేసుకుంటాను నేను. ఇంత పచ్చడి వేసుకున్నాను చూసారా. కొద్దిగా మరీ ఎక్కువ ఏం అవసరం లేదు, జస్ట్ పచ్చడి వేసుకొని అబ్బాబ్బాబ్బా ఏమన్నా బాగుందండి అసలుకి. తాగితే సూపర్గా ఉంటుందండి అసలుకి. వావ్, రాగి జావా ప్లస్ రాగి జావా కనిపిస్తుందా? అరే కనిపిస్తలేదు మీకు, చూపిస్తా. రాగి జావా పచ్చడి కాంబినేషన్ బాగుంటుంది. అయితే ఏం లేదు, ఇలా తాగాలి మనం. ఇలా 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 చేసుకొని ఇలా అబ్బా ఏమన్నా సూపరా. ఇలా నాకు పచ్చడి చాలా బాగుందండి అసలుకి. ఆరోగ్యానికి మంచిది, మనం తాగుతూ కూడా మంచిది. అన్ని ఫ్రూట్స్ కూడా ఉన్నాయి, డ్రై ఫ్రూట్స్ ఇంట్లో చాలా మంచిది. చూడండి, నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి, బాయ్.